వీళ్ళే ఉండాలి కదా ఇప్పుడు వాళ్ళ పిల్లలు కొట్టాలంటే పిల్లలకు ఏ లైట్ కూడా వెళ్ళి కదా, లైట్ ఇవ్వవా?
టైలర్ అమీర్ బాషా మామగారు, టీడీపీ లీడర్ టైలర్ అమీర్ బాషా కొడుకు.
అవునా? కొన్ని ప్రైవేట్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, వాళ్ళు రెంట్ ఇవ్వకుండా
ఒక రెండు మూడు చోట్ల అబ్జెక్షన్ చేశారు సార్.
వాళ్ళ డిఫరెంట్ కదా, ఇది ఎడ్యుకేషన్ డిఫరెంట్ అది.
ఒక అర్ధ గంట లేట్ వాడి సోము వాళ్ళ ఇంట్లో వస్తే వాడు ఫోన్ చేస్తాను.
ఏం డ్యూటీ పెట్టినారు? సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్, మీ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్. అంతే. సర్లే, మీరేం చేస్తారు దానికని కాదు నేను అనేది, మీరేం చేయగలరు పాపం వాళ్ళు రోజు చేసే కార్యక్రమాలు మీరు చేయగలరా?
ఏదైనా వాడుకుంటారు వాళ్ళు.
అంటే మీరు రెగ్యులర్ పని మానుకొని ఇది చేయాలి. ఇప్పుడు అక్కడ స్కూల్ పరిస్థితి ఏంది? మీరు ఇక్కడ ఉంటే అక్కడ మీరు పిల్లలు టీచ్ చేయాలా? వాళ్ళ పరిస్థితి ఏంది? మీరు
వైన్ షాప్ బంద్ చేసి మళ్ళీ వైన్ షాప్ కూడా పంపిస్తున్నారు. అక్కడ ఉంది పరిస్థితి. వాళ్ళు గుమాస్తా సాధించినారు అనుకో, ఆడ పోయి అమ్మాల, వ్యాపారం అయిపోయింది.
పిల్లల్ని ఎవరు తీసుకురావాలట? కమిషనర్ పోయి తీసుకొస్తాడా, జగన్మోహన్ పోయి పిలుచుకొస్తాడా? తీస్తా, కాగితం ఉంటాడు, తీస్తారులే, నువ్వెందుకు?
కమిషనర్ పోతాడు.
బాగుంది కదా.